ఫిబ్రవరి 6, 2025న రాశి ఫలాలు. మేషం, ఏరీస్ ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. వృషభం, తౌరుస్ ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. మిథునం, జెమినీ ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కర్కాటకం, కాన్సర్ ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. సింహం, లియో ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. కన్యా, వర్గో ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. తుల, లిబ్రా ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. వృశ్చికం, స్కార్పియో ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ధనుస్సు, సగిటేరియస్ ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. మకర, కాప్రికోర్న్ ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులలో విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సానుకూల